V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు ఆయనకి అసిస్టెంట్. అంటే ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ అంటే మన కృష్ణ ఉన్నాడు కదా, మోహన్ కృష్ణ ఇంద్రగంటి, అలాగే కిరణ్మయి వాళ్ళ ఫాదరు, నాకు గురువు.
అవును. హ్మ్.
తర్వాత కాలంలో వాళ్ళు చదివి ఇదేంటి మనం ప్రైజ్ ఇచ్చిన కథ ఇదే కదా అని నా కథ ఆపేశారండి.
హ్మ్. హ్మ్.
ప్రైజ్ ఆపేసి నా చెక్కు వెంటనే వెనక పంపమని లెటర్ వచ్చిందండి, మీకు ఇవ్వట్లేదు అని.
హుహుహు. హ్మ్.
ఆ తర్వాత నేను అక్కడికి వెళ్ళి నెత్తి నోరు బాదుకుంటే, ఇంత స్టాండర్డ్ ఉన్న కథ ఇంత చిన్న కుర్రోడు రాయడం ఏంటి, నో వీడిని కాపీ కొట్టాడు అని డౌట్ వచ్చింది వాళ్ళకి.
హ్మ్.
ఆ తర్వాత కాలంలో పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు నన్ను పిలిచి, నువ్వే నిజంగా కాపీగానే కొట్టకపోతే నువ్వు ఏమి రాయి నీ ఫ్యూచర్లో వేస్తానే ఉంటాను ఆంధ్రజ్యోతిలో,
హ్మ్.
కానీ ఇప్పుడు టైం అయిపోతుంది, తర్వాత వారమే దీపావళి ఇష్యూ బయటకు వచ్చేది, దీపావళి కథల పోటీకి కదా నేను పంపించింది అని వేరే పాలకొండటి సత్యనారాయణ గారికి ఏరు దాటిన కెరటం అనే కథకి ప్రైజ్ ఇచ్చేసారు, నాది పక్కన పారేసి. తర్వాత వాడికి లెటర్ రాశారండి, ఎవరికి ఎవరైతే ఆంధ్రజ్యోతికి రష్యన్ కథ అనువాదం చేస్తున్నానో అని అన్నాడో అతనికి లెటర్ రాశారు.
హ్మ్.
అతని నుంచి ఏ రిప్లై లేదండి. అయితే వాళ్ళు ఈ రకంగా చీట్ చేశారు అని అర్థం చేసుకున్న శర్మ గారు నా కథను పబ్లిష్ చేశారు.
హుహు.
ఆ తర్వాత వెంటనే నవలా ప్రియదర్శిని అని ఒక స్కీమ్ పెట్టారండి.
హ్మ్.
ప్రతి నవల పన్నెండు వారాలే, అంతకుముందు చిన్న చిన్న నవళ్ళు. ఆ స్కీమ్లో నేను ఏమీ డల్ అవ్వకుండా నవల రాసేసానండి. ఒక ఆవిడ అద్భుతంగా ఉంటుంది హ్యాండ్ రైటింగ్, ఆవిడ పేరు భానుమతి.
హ్మ్.
ఆవిడ కాపీ రాశారు. రాసేందుకు ఆవిడకి వెయ్యి నూట నూట పదహారులు ఇచ్చాను. ఆ రోజుల్లో పెద్ద అమౌంట్, నూట పదహారులు ఇచ్చాను ఆవిడకి.
హ్మ్. అవును.
ఆవిడని భానుమతి పిన్ని అనేవాడిని. ఆవిడ కాపీ రాశారు. ఆంధ్రజ్యోతి పంపిస్తే సెలెక్ట్ అయింది. అదే మీ చేతిలో ఉంది మంచు పల్లకి.
ఎంత అద్భుతం సార్.
అయితే తర్వాత నా సినిమా పేరు కూడా ఇదే పేరు, బట్ సినిమా కథ వేరే, ఈ కథ వేరే.
హ్మ్. ఈ వేరే.
అయితే సినిమాకి ఆ టైటిల్ పెట్టడానికి డైలారేటర్ కారణం అండి. ఆయన ఈ పేరు పెడదామని అంటే సరే అన్నాను నేను.
హ్మ్. సో, అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఎంతో సృజన ఉన్న ప్రయాణం మీది. ఇప్పుడు ప్రపంచం చూస్తే ఏమనిపిస్తుంది సార్ మీరు? అంటే వెనక్కి తిరిగి చూసుకున్న మీ ప్రయాణము, మీకు పరిచయమైన వ్యక్తులు, మీరు పెరిగిన వాతావరణం అన్నీ చూసి ఇప్పుడు చూస్తే జీవితం ఏమనిపిస్తుంది?
ఏమనిపించడం కాదండి, నేను ఏంటంటే మనల్ని బట్టే, మన నుంచే మన జీవితం, మన ప్రవర్తన నుంచే.
హ్మ్.
తిరువణ్ణామలై వెళ్ళాలనిపించింది డెబ్భై ఆరులో. చలంగారం చూడాలనిపించింది నాకు, ఎందుకంటే ఆయన కంప్లీట్ సాహిత్యం చదివేశాను.
హ్మ్.
అక్కడికి వెళితే నాకు అన్నీ అద్భుతంగానే ఉన్నాయండి, చలంగారితో పాటు ఆశ్రమం ప్రతిదీ. ఆ తర్వాత అప్పుడే రమణ భగవాన్ పరిచయం నాకు, ఆయన చదివి ఆయన చూడడం అంతే.
హ్మ్.
అంటే మన ఇష్టానికి తగ్గట్టు మనం వెళుతున్నాం కదా, అక్కడ నేను అద్భుతం చూస్తూ వస్తున్నానండి.
హ్మ్. హ్మ్.
ఇష్టం లేనిది నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలా, చూడలే. కాబట్టి నాకు ఈ శత్రువులు, నాకు నచ్చని వాళ్ళు తక్కువే నాకు.
Vamsy గారికి సినిమా దర్శకత్వంలో ప్రవేశం అది వాళ్ళ అవసరం బట్టి మీరు అందుకున్న ఒక అవకాశంగా మాకు తెలుసు, అంతే కదా సార్?
అవునండి. వాళ్ళకి డైరెక్టర్ అనేవాడు ఎవరో ఫిక్స్ అవటం లేదు.
హ్మ్.
బాపు గారి దగ్గర నుంచి, జంధ్యాల గారి దగ్గర నుంచి, వేజెళ్ల సత్యనారాయణ, ఈరంకి శర్మ, ఇలా చాలామంది అనుకున్నారు. అనుకున్న వాళ్ళకి ఎవ్వరూ డైరెక్టర్ ఫిక్స్ అవట్లా.
హ్మ్.
ఖర్చు అవుతుంది, ఆఫీస్ మెయింటైన్ అవుతుంది, నెలలు గడుస్తుంది. డైలీ మన ఆఫీస్కి వస్తున్నాడు, ఏటో హంగేరియన్ ఫిలిమ్స్ అంటున్నాడు, పోలాండ్ ఫిలిమ్స్ అంటున్నాడు, ఏంటంటో మాట్లాడుతున్నాడు, టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నాడు. చూస్తే శంకరాభరణం అలాంటి సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్ సీతాకోకచిలుక అలాంటి వాటికి ఈయన ఎందుకు పెట్టకూడదు అనేసి వేమూరి సత్యనారాయణ గారు కనిపించింది. ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఆ సినిమాకి. అలా వాళ్ళకి అవసరమై నన్ను డైరెక్టర్ చేశారండి.
హ్మ్. Vamsy గారి సినిమాల్లో అందం అంటే చూసే వాళ్ళ కళ్ళల్లో ఉంటుందని అంటారు, కానీ మీ సినిమాల్లో అమ్మాయి కళ్ళే అందం అని నమ్మిన వ్యక్తి మీరు. ఎందుకు సార్ కళ్ళతో మీకుండే అనుబంధం?
తెలియదండి, అలాంటి కళ్ళని మొట్టమొదటి చూశానేమో.
హ్మ్.
అలాంటి కళ్ళు నేను మొట్టమొదట మా ఊళ్ళో చూశానండి.
హ్మ్.
ఒక మనిషి, హాస్పిటల్లో నర్సు. ఆ మనిషిని నేను రెగ్యులర్గా చూస్తూ ఉండేవాడిని, అంతే, చూడడమే. నాకంటే పెద్ద ఆవిడ ఆవిడ.
హ్మ్.
ఓసారి రోజు చూడడానికి వెళ్ళేవాడండి, అదిసైకిల్ వేసుకుని వెళ్ళేవాడిని ఆవిడ చూడడానికి, మా పక్కూరు.
హుహు.
ఒకసారి నేను వెళ్ళబోతుంటే ఎవరో ఒక అతను, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాకు తెలుసు, వెళ్ళొద్దులే అన్నాడు. ఏ అన్నాను, అమ్మాయి చచ్చిపోయింది కదా అన్నాడు.
హ్మ్.
ఆ తర్వాత డల్ అయిపోయింది నేను. మళ్ళీ అలాంటి అమ్మాయిని మద్రాసులో మళ్ళీ చూశానండి.
హ్మ్. ఆ అమ్మాయే మీ హీరోయినా?
అవునండి, ఆ అమ్మాయే నేను పరిచయం చేసిన హీరోయిన్, అంటే నా సెకండ్ ఫిల్మ్లో హీరోయిన్.
అంతే కదా, మీ హీరోయిన్ అయ్యారు. హ్మ్.
అసలు న- జాతీయ అవార్డు అందుకోవడం అంటే ఆ రోజుల్లో మీ స్పందన ఎలా ఉండింది సార్? అంటే ఎవరు ఊహించని ఒక పరిణామం, గొప్ప చిత్రంగా ఇప్పటికీ తెలుగు చిత్రాల జాబితాలో నిలిచిపోయిన చిత్రం.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆ జాతీయ అవార్డుల ఫంక్షన్కి వాళ్ళ పిఎస్ ఎవరో టూ అవర్స్ టైం ఎంత ఇస్తారని మనకి. ఈ లోపుని ఈ అవార్డు విన్నర్స్ అందరూ ఆ అవార్డు తీసుకోవడం అంతా జరగాలండి. దానికి ఏం చేస్తారంటే అందరికీ తెలుసున్నదే, రిహార్సల్ చేస్తారండి ముందు.
అవును అవును, ఇది కూడా అవును, గతంలో చెప్పారు మీరు. అవును.
అలా చేసినప్పుడు ప్రతిదీ కౌంటేనండి. ఇన్ని అడుగులు నడుచుకుంటూ వెళ్ళి ఆ అవార్డు తీసుకుని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర షేక్ హ్యాండ్ తీసుకుని జనం కేసి ఇటు తిరిగి నవ్వుతూ అప్పుడే ఫోటో తీస్తాడు స్టిల్ ఫోటోగ్రాఫర్. నడుచుకుంటూ కిందకి దిగిపోవడం టైం ఉంటుందండి, అదంతా కౌంట్ చేస్తారు అంతా. ఆ టైంలో President of India shake hand ఇస్తారు కదండి, ఎక్కువసేపు ఊపిడి చెయ్యి నాకు నన్ను పట్టుకుని.
ఉమ్, ఉమ్,
అది నేను మర్చిపోలేని గొప్ప ఫీల్ నాకండి.
ఉమ్,
గట్టిగా నొక్కుతూ ఎక్కువసేపు ఆ షేక్ హ్యాండ్ అవడం అనేది జరిగింది.
ఉమ్,
అది అవార్డు పుచ్చుకున్న దానికంటే గొప్పగా నేను అక్కడ ఫీల్ అయ్యానండి నేను.
ఉమ్.
అది నేను ఇదివరకు చెప్పినదే, ఇది మళ్ళీ మళ్ళీ చెప్పబుద్ధేసేది ఇది.
ఆ, చెప్ అవునవును నిజమే. ఎందుకంటే సార్.